People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పౌర విమానయాన శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన rammohannaidu. హ‌మారే బారాహ్ చిత్రం రిలీజ్పై సుప్రీంకోర్టు స్టే. నీట్ పరీక్షలో పదిహేను వందల అరవై మూడు మంది విద్యార్థుల గ్రేస్ మార్కులు రద్దు, సుప్రీంకు తెలిపిన కేంద్రం. ఈ నెల ఇరవై రెండున యాభై మూడవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశం. ఎన్డీఏ కూటమిలో పౌర విమానయాన శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కింజరపు రామ్మోహన్ నాయుడు గురువారం బాధ్యతలు చేపట్టారు. ఢిల్లీలోని రాజీవ్ గాంధీ భవన్లో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆయా మీడియాలతో మాట్లాడుతూ కేబినెట్లో అత్యంత చిన్న వయస్సులో కీలక బాధ్యతలు అప్పగించిన ప్రధాని మోదీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. యువతపై ప్రధానికి ఉన్న నమ్మకమేంటో దీని ద్వారా అర్థమవుతోందని పేర్కొన్నారు. వంద రోజుల ప్రణాళిక తయారు చేసి దాన్ని అమల్లోకి తీసుకువస్తామని వెల్లడించారు. సాంకేతికత వినియోగంతో పౌర విమానయానాన్ని మరింత ముందుకు తీసుకువెళతానని స్పష్టం చేశారు. సామాన్య ప్రయాణికుల కోసం is of ఫ్లయింగ్పై దృష్టి పెడతామని వివరించారు. సమర్థ నాయకత్వం ఎలా ఉండాలనేది చంద్రబాబు నుంచి నేర్చుకున్నానని ఆయన అన్నారు. ఎయిర్పోర్టుల నిర్మాణం వేగవంతం చేస్తామని తెలిపారు. రెండు వేల పద్నాలుగులో బాధ్యతలు చేపట్టిన అశోక్ గజపతిరాజు విమానయాన శాఖలో మంచి పునాదులు వేశారని కొనియాడారు. ఉడాన్ స్కీమ్ కూడా ఆయన హయాంలోనే వచ్చిందని వెల్లడించారు. అన్ను కపూర్ తీసిన హ‌మారే బారాహ్ చిత్రం రిలీజ్పై ఇవాళ సుప్రీంకోర్టు స్టే జారీ చేసింది. వాస్తవానికి ఈ చిత్రాన్ని శుక్రవారం రిలీజ్ చేయాల్సి ఉంది. ఇస్లామిక్ విశ్వాసాలకు ముస్లిం మహిళల వివాహం గురించి ఆ చిత్రంలో అవమానకర రీతిలో డైలాగులు ఉన్నట్లు గుర్తించామని కోర్టు పేర్కొంది. జస్టిస్ విక్రమ్నాథ్, సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం ఈ కేసులో విచారణ చేపట్టింది. అజర్ బాషా తంబోలి అనే వ్యక్తి పిటిషన్ వేయగా ఫౌజియా షకీల్ అనే న్యాయవాది కోర్టులో ఆ పిటిషన్పై వాదించారు. చిత్రం రిలీజ్ స్టేపై త్వరగా నిర్ణయం తీసుకోవాలని ముంబై హైకోర్టును కోరారు. హ‌మారే బారాహ్ చిత్రానికి చెందిన ట్రైలర్ను చూశామని, ఆ ట్రైలర్లో అభ్యంతరకరమైన డైలాగులు ఉన్నట్లు గుర్తించామని ధర్మాసనం తెలిపింది. అందుకే ఫిల్మ్ రిలీజ్పై స్టే ఇస్తున్నామని కోర్టు చెప్పింది. రిలీజ్కు చెందిన పిటిషన్పై బాంబే హైకోర్టు నిర్ణయం తీసుకునే వరకు స్టే అమలులో ఉండనున్నట్లు సుప్రీం తెలిపింది. ఈ చిత్రాన్ని ఇప్పటికే కర్ణాటకలో బ్యాన్ చేశారు. జూన్ పద్నాలుగవ తేదీన ఇది థియేటర్లలో రిలీజ్ కావాల్సి ఉంది.
దేశవ్యాప్తంగా ఎంబీబీఎస్, బీడీఎస్ తదితర మెడికల్ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన జాతీయ అర్హత ప్రవేశ పరీక్ష నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షల్లో అక్రమాలు జరిగాయనే ఆరోపణలు వెల్లువెత్తుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. నీట్ ఫలితాల్లో పదిహేను వందల అరవై మూడు మంది అభ్యర్థులకు ఇచ్చిన గ్రేస్ మార్కులను తొలగిస్తామని సుప్రీంకోర్టుకు తెలియజేసింది. వారికి మళ్లీ పరీక్ష రాసే అవకాశం కల్పిస్తామని తెలిపింది. ఈ ఏడాది జరిగిన నీట్ పరీక్షల్లో పదిహేను వందల అరవై మూడు మంది విద్యార్థులకు అదనంగా గ్రేస్ మార్కులు వచ్చిన విషయం తెలిసిందే. దీనిపై విద్యార్థి సంఘాలు తీవ్ర అనుమానాలు వ్యక్తం చేశాయి. నీట్ పరీక్ష నిర్వహణ, ఫలితాల్లో అవకతవకలపై సీబీఐచే విచారణ జరిపించాలని డిమాండ్ చేశాయి. హర్యానాలోని ఒకే పరీక్ష కేంద్రం నుంచి అరవై ఏడు మంది విద్యార్థులు ఒకటవ ర్యాంకు సాధించారని, ఇది అవకతవకలు జరిగిందనడానికి నిదర్శనమని పేర్కొన్నాయి. అయితే ఎన్సీఈఆర్టీ పాఠ్యపుస్తకాల్లో మార్పులు, పరీక్షా కేంద్రాల వద్ద సమయం కోల్పోవడంతో ఇచ్చిన గ్రేస్ మార్కుల వల్లే పలువురు విద్యార్థులు అధికంగా మార్కులు సాధించడానికి కారణాలయ్యాయని ఎన్టీఏ డీజీ సుబోధ్ కుమార్ స్పష్టం చేశారు. మరోవైపు అవకతవకల ఆరోపణలపై స్పందించిన కేంద్ర విద్యాశాఖ గత వారం నలుగురు అభ్యర్థులతో కూడిన కమిటీని వేసింది. ఈ కమిటీ గ్రేస్ మార్కులు పొందిన విద్యార్థులపై విచారణ జరిపి నివేదిక సమర్పించింది. ఈ కమిటీ నిర్ణయాలను కేంద్రం గురువారం సుప్రీంకోర్టుకు తెలియజేసింది. వస్తు సేవల పన్నుకు సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకునే జీఎస్టీ కౌన్సిల్ సమావేశం ఈ నెలలో నిర్వహించనున్నారు. జూన్ ఇరవై రెండవ తేదీన న్యూఢిల్లీలోని విజ్ఞాన భవన్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన యాభై మూడవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి ఆయా రాష్ట్రాలకు చెందిన ఆర్థిక మంత్రులు హాజరు కానున్నారు. ఈ విషయాన్ని జీఎస్టీ కౌన్సిల్ ట్విట్టర్ ద్వారా వెల్లడించింది. అయితే ఈ భేటీలో ఏ ఏ అంశాలపై చర్చించనున్నారో మాత్రం వెల్లడించలేదు. గతేడాది అక్టోబర్ ఏడున చివరిసారిగా జీఎస్టీ కౌన్సిల్ సమావేశం జరిగిన విషయం తెలిసిందే. ఆ సమావేశంలో క్యాసినో, గుర్రపు పందాలు, ఆన్లైన్ గేమింగ్కు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆ తర్వాత జరగాల్సిన కౌన్సిల్ మీటింగ్ను కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు వాయిదా వేశారు. ఈ నేపథ్యంలో కేంద్రంలో ఇటీవలే కొత్త ప్రభుత్వం ఏర్పడిన విషయం తెలిసిందే. కేంద్ర ఆర్థిక మంత్రిగా మరోసారి నిర్మలా సీతారామన్ బాధ్యతలు చేపట్టారు. దీంతో తదుపరి కౌన్సిల్ మీటింగ్ను నిర్వహించనున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.